ఇక బుధవారం నాడు వచ్చిన ఇక నేనున్న ఇక పట్టవస్తురాలు ఇక ఏలేటి ఎలవాడ ఇక నా తండ్రి ఇక పుట్టి నా వద్ద వద్దాది ఎల్లబడితే తండ్రి అబ్బియా ఎరకలేత మీద అబ్బియా ఏడేడు వాడాలు అబ్బియా ఇక పద్నాలుగు వాడాలు అబ్బియా ఇక తిరిగిన దాన్నమ్మ అబ్బియా ఇక మద్దులని చెల్లి అబ్బియా నా యొక్క వల్లుడు అబ్బియా ఆ గురియ బాబయ్యా.
ఈ సమ్మక్క సారక్క జాతర బుధవారం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది నాడు సారలమ్మ వస్తుంది, ఇరవై తొమ్మిది నాడు సమ్మక్క వస్తుంది, ముప్పై నాడేమో మొక్కుబళ్ళు చెల్లిస్తారు, ముప్పై ఒకటి నాడేమో మళ్ళీ గద్దెలెక్కిన తల్లుల్ని మళ్ళీ వనప్రవేశం చేయడం జరుగుతుంది. ఈ తల్లుల్ని మన మనసులో ఉన్నటువంటి కోరికలు ఏ ఉన్నా కానీ ఎత్తు బంగారము, పసుపు కుంగ కుంకుమ మనము చెల్లించి కోరుకోవచ్చు. ఇవి ఏంటంటే మన కోరికలంటే సంతానం లేని వాళ్ళు కానీ మన మనసులో ఎటువంటి ఉన్నా కానీ అవన్నీ కోరుకుంటే నెరవేరుతాయండి. ఇవి ఇప్పుడని కాదు, ఎప్పటికైనా ఈ నడుస్తూనే ఉంటాయండి. తల్లుల్ని మనం ఏ విధంగా మొక్కులు చెల్లించాలనుకుంటాము, కొందరు ఏటపోతులతోని, కొందరు కోళ్ళతోని, వాళ్ళ స్తోమత తగ్గట్టు బెల్లం బెల్లము చీరసార, కళ్ళు ఇలాంటివి వాళ్ళ స్తోమత తగ్గట్టు వాళ్ళు కోరుకొని చెల్లిస్తూ ఉంటారు. వారికి తగ్గట్టు ఆ తల్లి ఆశీస్సులతోని వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు తల్లులు నెరవేరుస్తూ ఉంటారు.
నమస్తే అండి, నేను అపరాధ సాయి కుమార్, జూపాక సమ్మక్క సారక్క చైర్మన్గా ప్రణవ్ అన్న టికెట్ ఇవ్వడం జరిగింది. నేను జూపాక చైర్మన్ తీసుకున్నాక మన రవాణా సౌకర్యం, భక్తులకు ఇబ్బంది కలగకుండా రవాణా సౌకర్యం పొన్నం ప్రభాకర్ సార్తో మాట్లాడడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు, అలాగే పోలీస్ సిబ్బంది, నీటి సౌతి నీటి సౌకర్యం, పార్కింగ్ కానీ లేకపోతే ప్లేస్ కానీ ప్రతి ఒక్క సౌకర్యం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇది జూపాక మేడారం తర్వాత సెకండ్ జాతర, రెండో జాతర ఇది. పది విలేజ్ల నుంచి వెళ్ళి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. కావున భక్తులందరూ వచ్చి ఈ జాతరను విజయ విజయవంతంగా పూర్తి చేయాల్సిన కోరుతున్నాం. పోయిన సంవత్సరం అయితే పోయిన జాతరకు లక్ష యాభై దాకా వచ్చారండి. ఈసారి కొద్దిగా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉందని అనిపిస్తుంది. ఆల్రెడీ మొక్కులు స్టార్ట్ అయినాయి. సాయంత్రం సమ్మక్క రావడం జరుగుతుంది. శుక్రవారం మొక్కులు స్టార్ట్ అవుతాయి. ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ వాళ్ళు మనకు సపోర్ట్గా ఉంటున్నారు. వాళ్ళ సిబ్బందిని పంపించారు. ఆర్డీఓ సార్ వచ్చిండు, ఎంఆర్ఓ సార్ వచ్చి చెక్ చేసుకున్నారు. ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా అన్నీ చేసుకున్నారు. ఏ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరితో అందరితోటి అందరం కలిసి పనిచేసుకుంటున్నాం.
సమ్మక్క సారలమ్మ మాజీ చైర్మన్. ఇక్కడ సమ్మక్క జాతర పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి మొదలవడం జరిగింది. అప్పుడు అప్పటి నుండి ఇప్పటి వరకు జూపాకలో జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. మేడారం తర్వాత రెండవ జాతర జూపాక మండలం, హుజురాబాద్ మండలం జూపాక విలేజ్ అని చెప్పుకుంటుంటారు పెద్దలు. మాకు ఇప్పటి వరకు రాజకీయ అండదండలతో, ఉళ్ళే గ్రామస్తుల సహకారంతో అన్ని విధాల సహకరిస్తూ ఈ జాతరను రోజు రోజుకు డెవలప్ జరుగుతుంది. ఇది గత సంవత్సరం కంటే ఇప్పుడు ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసి భక్తులకు అన్ని విధాల రవాణా సౌకర్యం కానీ, వైద్య సౌకర్యం కానీ, పోలీస్ ప్రొటెక్షన్ కానీ, పొన్నం ప్రభాకర్ గారి అండలతోని, ప్రణవన్న అండదండలతోని ఇక్కడ జాతర చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మాకు ప్రణవ్ అన్న ఎల్లవేళలా ఫోన్ చేస్తూ అన్ని సౌకర్యాలు కల్పించాలి. భక్తులకు ఇబ్బంది కలగకుండా నీటి సౌకర్యం కానీ, వైద్య సౌకర్యం కానీ, రవాణా సౌకర్యం కానీ చూసుకుంటూ ఉండు దగ్గర నుండి.
తాళ్ళపల్లి హరీష్. జూపాక సమ్మక్క సారలమ్మ జాతర పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి కొయ్య పూజారులతో నిర్వహించడం జరుగుతుంది. దినదినం అభివృద్ధి చేసుకుంటూ పూజారులు కూడా చాలా బాగా అమ్మవారిని గద్దెకు తీసుకురావడం జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ మొక్కులు అనేటివి తీరుతున్నాయి కాబట్టి జూపాక సమ్మక్క సారలమ్మను దినదినం భక్తులు అనేది పెరుగుతున్నారు. అలా అదే అది ఉద్దేశించుకొని మేము కూడా వారికి కావాల్సిన ఫెసిలిటీస్లు అయినా, వాటర్ సమస్య అయినా, ఏదైనా కూడా పెంచుతూ పోతున్నాము.
కావున భక్తులందరూ వచ్చి వారి కోరికలను తీర్చే సమ్మక్క సారలమ్మ జాతర జూపాకను దర్శించుకొని వాళ్ళ మొక్కులను చెల్లించుకోవాల్సిందే కోరుతున్నాము.